శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. నారాయణ సమారంభం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఆషాఢ శుద్ధ పౌర్ణమి, గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమిగా చెప్తున్నారు. వ్యాసుని గురించి మనం చెప్పక్కర్లేదని న్యాసం చేశారు, వేదాలను విభజించినటువంటి మహనీయుడు. అందువల్ల ఆయన్ని గురించి కూడా చెప్పేటప్పుడు సదాశివ సమారంభం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అంటారు. గురు పౌర్ణమి వైభవోపేతంగా చేసేటువంటి మహత్తరమైన దినం ఆషాఢ మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి. ఈ గురు పరంపరలో ఎందరో మహానుభావులు మనకి ఆశీర్వదిస్తారు, ప్రత్యక్షమవుతారు. శంకర భగవత్పాదుల వారు, ఆ తర్వాత ఇటు దత్తాత్రేయ సంస్కృతికి పోతే గురు దత్తాత్రేయ, నృసింహ సరస్వతి, శ్రీపాద వల్లభ, మాణిక్యప్రభు, అక్కలకోట మహారాజ్. గురువుకి శిష్యుడికి ఉన్నటువంటి పరస్పర ఆనందం ఏమిటంటే, ఒకప్పుడు సరైన శిష్యుడు ఎప్పుడొస్తాడా అని చెప్పి ఎదురు తెన్నులు చూసేటువంటి సన్నివేశాలు ఎన్నో మనం చరిత్రలో గమనిస్తాం. గోవింద భగవత్పాదుల వారు శంకరాచార్యుల వారి గురించి, రామకృష్ణ పరమహంస వివేకానంద గురించి, ఇక సుధీంద్ర తీర్థుల వారు రాఘవేంద్ర స్వామిని గురించి చెప్పారు. కానీ ఇలా చెప్పుకుంటే ఒక గురువు యొక్క విశిష్టత మనం గణనీయమైనది. గంగా పాపం శశి తాపం దైన్యం కల్పతరుస్తథా పాపం తాపంచ దైన్యంచి హరతి శ్రీ గురుదర్శనాద్. గంగలో కనుక స్నానం చేస్తే పాపం నశిస్తుంది, అలాగే తాపాన్ని కూడా పోగొడుతుంది. శశి అంటే చంద్రుడు చక్కటి కార్తీక మాసంలో కనుక పిండారబోసిన వెన్నెలను కనుక ఆస్వాదిస్తూ ఉంటే ఒక రకమైన తాపం తగ్గుతుంది. అలాగే కల్పతరువులు వస్తే దైన్యం పోతుంది. ఈ అన్నింటినీ కలిపి తగ్గించేటువంటి శక్తి గురువులో ఉంది కనుక పాపం తాపంచ దైన్యంచ హరతి గురుదర్శనాత్ అని చెప్పారు. కనుక ఈ గురు పౌర్ణమి ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు దీన్ని వ్యాస పౌర్ణమిగా కూడా చెప్తారు. జగద్గురువు శ్రీకృష్ణుడు, అలాగే వైష్ణవ దక్షిణామూర్తి, ఆది గురువు శ్రీ శంకరాచార్య, అదే కృతయుగంలో అయితే దత్తగురువు, ఈనాడు అందరి ఇళ్లలో ఇళ్ళవెలుపుగా కొలిచే సమర్థ సద్గురు సాయిబాబా, వీరంతా అనంతమైన జ్ఞానాన్ని అందించి అజ్ఞానాంధకారాన్ని రూపుమాపుటకు యుగ యుగాలలో అవతారం ఎత్తిన మహనీయులు. సాధారణంగా మనం చెప్పుకుంటాం, జంతూనాం నరజన్మ దుర్లభం కాదు, జంతూనాం నరజన్మ ఉత్తమం. ఉత్తమంగా పరిగణిస్తే 84 లక్షల జీవరాశుల్లో దుర్లభమైన నరజన్మ పొందిన మానవుడు అత్యంత హేయమైన జ్ఞాన దారిద్ర్యమును సమూలముగా ఛేదించడానికే గురువు ఆవశ్యకత ఎంతగానో అవసరం ఉన్నది. మామూలుగా జన్మదారిద్ర్యం లేకపోవటం, ఎవరినన్నా ఆశ్రయించడం, దానికైతే జన్మలో అది ఏ జన్మ పుణ్యఫలమో పాపఫలమో అలా జరుగుతుంది. కానీ జ్ఞానం లేకపోవటంలో జన్మ జన్మలకి జ్ఞాన దరిద్రం చాలా ఇబ్బంది. సంస్కృతంలో కూడా గురు అనేటువంటి శబ్ద ప్రయోగాన్ని ఆలోచిస్తే గుకారశ్చంధకారస్తు రుకారస్థన్నిధోకృతు గుకారశ్చ అంధకారస్తు రుకారసన్నిరోధకృతు అంధకార వినావిత్వాద్గురు దివ్య అభిధేయతే. అంటే గు అనేటువంటి ప్రయోగంలో అజ్ఞానం, రు అంటే తొలగించేవాడు. అంత పవిత్ర శబ్దము గురువు. అందుకనే మనం కూడా అజ్ఞానతిమిరహరణం సుజ్ఞాన సేతు రచనే నిపుణం బుధేధ్యం లక్ష్మీపతిం సురవరార్చితం శ్రీ వెంకటేశ మమ దేహి కరావలంబం అని కరావలంబ స్తోత్రంలో చెప్పుకున్నప్పుడు ఈ అజ్ఞానం అనే చీకటిని పోగొట్టుకోవాలి అంటే సుజ్ఞానం కావాలి. సుజ్ఞానం ఎవరి ద్వారా వస్తుందంటే గురువు. అదే గురు పౌర్ణమి, గురువు అనేటువంటిది అన్ని గ్రహాల్లో ఒక్క గురువు కనుక తిన్నగా బలంగా ఉంటే మిగతా గ్రహాలని అధిగమించగలుగుతారు. ఆ జాతకం కూడా బాగా ఉంటుంది. ఇక పౌర్ణమి అనేది ఆహ్లాదానికి సంకేతం, చంద్రుడు. ఈ గురు చంద్రుడు ఇద్దరు కలిస్తే అజ్ఞానం అనే చీకటిని తొలగించి పూర్తి వెలుగు ఇస్తే, అందుకని జ్యోతిష్ శాస్త్రంలో కూడా వీళ్ళ ఇద్దరి యొక్క సంయోగం గజకేసరి యోగం అంటారు. ఇది కర్కాటక రాశి వారిలో తెలుస్తుంది. కనుక అలా గురువు, ఆయన నుంచి ఒక శిష్యుడు, ఆ శిష్యుడికి ఒక ప్రశిష్యుడు, ఇలా అనాధ్య విచ్ఛిన్న గురు పరంపరోపదేశ లబ్ధ మంత్ర చెప్తే నమః అని చెప్పి రాఘవేంద్ర అష్టోత్తరాల్లో వస్తుంది. అందువల్ల గురువుతోనే ఆగదు, ఏ తపన పడినా అది వంశానుగతంగా వస్తూ ఉండాలి. మనందరికీ ప్రసిద్ధమైన కథ ఉంది కదా, ఆ యొక్క భగీరథ ప్రయత్నం గంగని పాతాళాన్ని తీసుకోవటానికి. ఆ కథ అందరికీ విదితమే గనక తాత తండ్రి కొడుకు సగరులు, ఆ సగరులలోకి ఆ యొక్క అంశుమంతుడు ఆయన ప్రయత్నం చేశాడు, సాధించలేకపోయాడు. ఆయన కుమారుడు దిలీపుడు, ఆయన కూడా సాధించలేకపోయాడు. పట్టు వదలని విక్రమార్కుడల్లి భగీరథుడు ప్రయత్నించి ప్రయత్నించి జ్ఞానగంగ. ఈ జ్ఞానగంగ ఏంటంటే తపస్సు కన్నా వినయం మిన్న. ఈ జ్ఞానతో త్రిపథ మూడు మార్గాల్లో సంచరించేటువంటి ఆ గంగని పాతాళాన్ని తీసుకొచ్చి తన వారి 60,000 కుప్పలుగా ఉన్నటువంటి రాశీభూతమైన వాళ్ళకి ఉత్తమ గతులు కలిగించడానికి ఎంతో చేశాడు. మనం కూడా ఈ జ్ఞానం అంటే ఏమిటి? జ్ఞానం, సుజ్ఞానం, విజ్ఞానం, ప్రపంచ జ్ఞానం, అనుభవ జ్ఞానం. ఏ జ్ఞానం ఎలా ఉన్నా భగవంతుని చేరుకునే జ్ఞానం కేవలం ఉత్తమమైన జ్ఞానం, అదే ఆధ్యాత్మిక జ్ఞానం. భగవద్గీత విభూతి యోగం 10వ అధ్యాయంలో నాకు అన్నింటిలోనూ ఆధ్యాత్మికం చాలా నేను నచ్చే విషయం, నీకు కావాల్సిన ఉత్తమ విషయం అని చెప్పి కృష్ణ పరమాత్మను చెప్తారు. అందుకని మానవుడు తన ప్రయత్నపూర్వకంగా, సంకల్పంగా, లక్ష్యంగా ఎన్ని జన్మలెత్తినా ఏదో పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరీ శయనం ఇహ సంసారీ కడుదుస్తారి పరయ కృపయ పాహి మురారి అనుకునే కన్నా మనం ఒకసారి వచ్చాం, వచ్చిన తర్వాత వచ్చిన చోటే పడకుండా మనం ఏం చేయాలి? ఒక మట్టి సుత్త కింద పడితే అది అట్టగా ఉంటుంది, కానీ అది మళ్ళా వెడితే తిరిగి రాని చోట దాన్నే యద్గత్వా నివర్తంతం యద్గత్వా నివర్తంతే తద్ధామం పరమం మమ, అదే పరంధామం. దానికోసం చెయ్యాలి. కానీ ప్రపంచంతో ముడిపడటం వల్ల కన్నా ప్రపంచంతో విడివడిన వాడికే జ్ఞానం వస్తుంది. కనుక విషయ చింతన కన్నా విష్ణు చింతనకి ఎక్కువ మనం పెద్దపీట వేయాలి. ఎవరైనా కొత్తగా ఊళ్ళోకి వస్తే మనం అడుగుతాం, ఏమండి ఈ మధ్య మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు, ఇక్కడ కొత్తగా వచ్చారా ఏంటి, ఆహా మీ పేరేమిటి, ఏం చేస్తున్నారు, ఇన్ని విషయాలు అడుగుతాం కదా. ఒక్కసారి ప్రశాంత వాతావరణంలో నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఏం చేస్తున్నాను, ఏం చెయ్యాలి, ఏది సత్యం ఏది అసత్యం, ఏది తెలుసుకుంటే తెలుసుకోవాల్సింది లేదు, ఇదంతా తెలుసుకునేటువంటి ప్రయత్నం ఎవరూ సాధారణంగా చెయ్యరు. దీన్ని లోచూపు అంటారు. కనుక కాలపు విలువలో అసలైన జ్ఞానం ఇది. ఈ జ్ఞానం వల్ల ఏమిటండి మనకు వచ్చేది? బ్రహ్మానందం. ఆనందం ఎటువంటి ఆనందం అంటే బ్రహ్మానందం పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వాధి సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం నమామి. ఈ బ్రహ్మానందం మనకి సద్గురు వల్ల లభిస్తుంది. దాని యొక్క గుణగణాలు ఎన్ని ఎడ్జెక్టివ్స్ చెప్పారో చూశారు కదా. అది కేవలం గొప్ప సుఖదాయకమైనది. ఆ సుఖదాయకంలో జ్ఞానాన్ని ఇచ్చేటువంటిది. ద్వంద్వ అతీతం. మనకెప్పుడు ద్వంద్వ వైఖరి ఉంటుంది, ఉన్నది లేదు, కావాలి అక్కర్లేదు, చేద్దామా వద్దా, ఈ సంశయాత్మగా ఉండేటువంటి వాళ్ళకి ఈ రెండింటికన్నా మించి ఈ రెండింటినీ ఖాతరు చేయనటువంటి మనస్తత్వం రావాలి. అది గగన సదృశ్యం అన్నారు. తత్వం అంటే మనకి ఉపనిషత్తులు కొన్ని తత్వాలు ఉంటాయి. అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మా బ్రహ్మ. ఈ తత్వాలన్నింటి అన్నింటిలోది ఒకటే సత్యం, ఏకం నిత్యం విమలమచలం, అన్నింటినీ సాక్షిభూతంగా చేస్తుంది. అది మన భావాలకు అందదు, త్రిగుణరహితం, దాంట్లో సత్వ రజస్తమో గుణాల యొక్క ప్రమేయం ఉండదు కనుక అలాంటి జ్ఞానం కావాలి. కనుకనే మనలో ఉన్న అజ్ఞానం ఎలా వస్తుంది పోతుందయ్యా అంటే గురువుని ఆశ్రయించాలి. గురు పౌర్ణమి నాడు గురువు విశిష్టతలో ధ్యానమూలం గురోమూర్తి, పూజామూలం గురుపదం, మంత్రమూలం గురో వాక్యం, మోక్షమూలం గురో కృప. దేనికైనా సరే గురువు ఆవశ్యకత. ధ్యానం చేసావు, గురువు కావాలి. పూజ చేసావు, ఆ గురువు నుంచి ఏదైతే ఆ జ్ఞానాన్ని ఆర్జించావో దాని ద్వారానే పూజ చేయాలి. అలాగే మంత్రమూలం, గురువు ఏ మాట ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పినా ఆ గురువాక్యం మంత్రంగా భావించాలి. అదే మనకి క్రమక్రమంగా మోక్షానికి దారితీస్తుంది. కనుక ఆ గురువు యొక్క స్థితి ఏమిటయ్యా అంటే త్రిమూర్తుల కన్నా గొప్పవాడనే విషయాన్ని మనకు ముందు వస్తుంది. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం. అఖండ మండలాకారం అంటే సమస్త జగత్తు. జగతి అంటే ఏమిటి? జాయతే గయ అంటే వచ్చేది, పుట్టేది, జన్మించేది, గయతే వెళ్ళిపోయేది, పుడుతుంటుంది పోతుంటుంది ఉంటుంది. ఇవాళ ఉన్నది రేపుండదు, మార్పులు చేర్పులు అనేవి జరుగుతూనే ఉంటాయి. కనుక అలా సమస్త మండలం వ్యాపించినంత మాత్రాన చర అచర, సకల చర అచర, ఉన్న దాంట్లోనూ లేని దాంట్లో నువ్వు ఏదైతే జీవ పదార్థంలో అందులో కానీ ఇందులో కానీ వ్యాపించి ఉంటుందో అలాంటి గురువు. అందుకనే గురువు అంటే నీకు ఎక్కడ నమ్మకం కలిగిందో గురువే గురి. నీ గురి కుదిరితే ఏదైనా అని గురువే. ఒక రాయి మీద నీ గురి కుదిరింది రాయి, అదే రాయి షిరిడి బాబా బాబా తలకాయ కింద పెట్టి పడుకున్నాడు. కనుక ఇలా మనం ఒక విషయాన్ని సేకరించాలంటే మనం నేర్చుకున్నది నిజమా కాదు, మరి ఇంకోటి అది కాదు, ఇది నేతి నేతి కాదు కాదు, యస్మాత్ పరతరం నాస్తి నేతి నేతేతి వై శృతి మనసా వచసా చైవ సత్యం ఆరాధయే సద్గురుం. అంటే త్రికరణగా సేవించాలి. అది త్రిపుటి అని చెప్తున్నా. మన శ్రీకాం వచ శ్రీకాం కర్మణ్యేకాం, నీ మనసులో ఏదైతే ఉందో అది నీ మాటల్లో కనపడాలి. నీ మాటల్లో ఏదైతే కనపడిందో అది చేతల్లో కనపడాలి. దీని గురించి మనం చాలా చాలా విషయాలు తెలుసుకుంటున్నాం. కనుక మనకి ఎలా జీవితాన్ని నడపాలంటే ఉండి ప్రపంచంలో నళినీదళవంబస తామరాకు మీద నీటి బిందువులాగా ఎంతవరకు అవసరం. సంసారం అంటే సారహీనం. సంసారం అంటే ప్రపంచం అని కూడా అర్థం చేసుకోవచ్చు. ప్రపంచంలో ఉండాలి, ప్రపంచం నీలో ఉండకూడదు. నీళ్లలో పడవ ఉండాలి, పడవలోకి నీళ్లు రాకూడదు. అందుకనే మరణాయాదృశో భావ ప్రాణినాం పరిజాయతే తాదృశో జాయతే మర్త్య సద్భావ పరిభావిత. ఇది భగవద్గీత. మరణించేటప్పుడు నీ మనోభావాలు ఎలా ఉన్నాయో, నీ మనసు దేని మీద కేంద్రీకృతమయ్యిందో, దేని గురించి నువ్వు తపిస్తున్నావో అదే నువ్వు పొందుతావు. అది పొందడానికి ఏం కావాలి? సాధన. ఆ సాధన ఎప్పుడు కావాలి? ఎప్పుడన్నా కావాలి. దానికి వయస్సు, జ్ఞానం కాదు. ప్రహ్లాదుడు ఎంతటి వాడని జ్ఞాన భక్తులకి ఇంత చలామణి అయ్యాడు. కనుక దానికి ఏం చేయాలంటే గురువు, గురుకృప, త్రిశిరస్సు. అందుకనే గురువు అంటే ఏంటంటే గురువే శివుడు, గురోర్ మంత్రో, గురోర్ ఆత్మ, గురు పిత, గురుర్వేదో, గురు శాస్త్రం, గురుద్యోగో, గురు ఫలం. ప్రత్యక్షంగా పరోక్షంగా శ్రేయస్కాముడైన వాడు గురువు. గురువు కనుక ఏదైనా కోపిస్తే ఖచ్చితంగా మన ఆయుహు, శ్రీ అంటే లక్ష్మి, జ్ఞాన, మనం చేసినంత వరకు పుణ్యందాలు, సత్క్రియలు అన్నీ నశిస్తాయంటంలో ఆశ్చర్యం లేదు. త్రిమూర్తుల్లో కానీ మరి ఏ ఇతర దేవతల దగ్గర మనం అపరాధం చేసినా మనం ఎలా బయటపడాలో గురువు యొక్క సలహాతో, ఆశీస్సులతో సాధించవచ్చు. మరి అదే గురువు ఎడలే మనం చేస్తే, అందు గురువు ఏమిటి అంటే త్రిమూర్త్యాత్మకం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆయనే బ్రహ్మ, ఆయనే విష్ణువు, ఆయనే మహేశ్వరుడు. మొట్టమొదటి గురు బ్రహ్మ అన్నారు. మూడో వాక్యంలో గురు సాక్షాత్ పరం బ్రహ్మ అన్నారు. ఇక్కడ పరం బ్రహ్మ అంటే జ్ఞానాన్ని అందించేటువంటి బ్రహ్మ. అలాంటి గురువుకు మనం నమస్కారం చేయాలి. కనుక ఎందరో మహానుభావులు అత్యంత క్లిష్టమైనటువంటి ఆత్మ జ్ఞానాన్ని అరటి పండు ఒలిచి అందించి సురళంగా సరళంగా బోధించిన అపూర్వ మేధావి శంకర భగవత్పాదుల వారు, ఆది గురువు. ఆయన ఆయు ప్రమాణం ఎంతని? 32 సంవత్సరాలు. ఈ 32 సంవత్సరంలో ఆ రోజుల్లో కాలినడకన కాలడి నుంచి కాశ్మీరం వరకు జ్ఞానాన్ని చేశారు. తదుపరి తన జ్ఞానాన్ని, జ్ఞాన భండారాన్ని ప్రపంచమంతా వ్యాప్తి చేయడానికి దేశంలో ఉత్తరంలో జ్యోతిర్మయ పీఠం అని చెప్పి బదరికాశ్రమంలో పెట్టారు. అక్కడ వేదం అథర్వణ వేదం, దానికి ఉన్న మహావాక్యం అయమాత్మా బ్రహ్మ. దక్షిణంలో శృంగేరి, ఇక్కడ కొలవబడి ఆదివరాహమూర్తి, కామాక్షి, తుంగభద్ర, యజుర్వేదం. ఈ దక్షిణ ప్రాంతాల్లో ఉన్న కంచి అవన్నీ కూడా వస్తాయి కదా కామాక్షి అంటే. కనుక అహం బ్రహ్మాస్మి అనేది అక్కడ వేదవాక్యం. ఇక తూర్పున అంటే ఈ ఒరిస్సా వైపున గోవర్ధన పీఠం, పూరి దగ్గర జగన్నాథ స్వామి ఉన్న చోట అది విమల తీర్థం. అక్కడ ఋగ్వేదం, ప్రజ్ఞానమానందం బ్రహ్మ.
అనేటువంటి ఉపనిషత్ వాక్యం. ఇక పడమర కనుక వెడితే మీరు గుజరాత్ ఆ ప్రాంతాల్లో ద్వారక, అక్కడ కొలవబడేది సిద్ధేశ్వరుడు, భద్రకాళి, గంగా, గోమతి, అక్కడ సామవేదం. ఈ నాలుగు దిక్కుల్లో పాటించి అన్నింటికన్నా దక్షిణాదిన మోక్షపురిగా మనకి అన్ని మోక్షపురులు అంటే అయోధ్య, ఆవంతి, ఉజ్జయిని, మాయా అని ఇవన్నీ చెప్పుకొస్తాం, కాశీ, అవన్నీ అటు పక్కన ఉంటే వాటికి సమానంగా ఉండేటువంటి మోక్షపురి కంచి. అక్కడ మూడు రకాల శక్తులు ఉన్నాయి. శివశక్తి, మరి అమ్మవారు శక్తి శక్తి, విష్ణు శక్తి, అదే వరదరాజస్వామి విష్ణు, ఆ తర్వాత ఆమ్ర వృక్షం కింద ఉన్నటువంటి ఆమ్రేశ్వరుడు కామాక్షి, మళ్ళా కామాక్షి. ఈ మూడు శక్తులకి అది త్రిశక్తి క్షేత్రం. కనుక బ్రహ్మ సత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవన పరహ, తేడా లేదు. ఆదిశంకరుల బోధన సారాంశంగా నిష్కర్షగా నిలిచారు. ఎన్నో విజ్ఞాన విజయాలను గెలిచారు. ఆయన ప్రాతస్మరణీయుడు. ఆయన విషయాలు మనం అర్థం చేసుకోవడంలో కూడా మనం స్థాయికి ఎదగాలి. అజ్ఞానం వల్ల ఆత్మకు పరిమితి ఉందనుకుంటున్నాం. మనకి భగవద్గీతలో 2వ అధ్యాయం సాంఖ్యయోగంలో చెప్పబడినట్టు ఆత్మకు పరిమితి లేదు. అజ్ఞానం నశిస్తే ఆత్మ తెలుస్తుంది. మబ్బులు కనుక తప్పుకుంటే సూర్యుడు వెలుగు పైకి వస్తుంది. జీవితంలో రాత్రి పడుకుంటే ఒక కళ, తెల్లారాక కళ అని చెప్తున్నారు. మొత్తం మనం ఆయు ప్రమాణం క్రమక్రమంగా పెరుగుతున్న కొద్దీ మొత్తం సంసారం కూడా కళే. కనుక ఏంటంటే నిద్ర చిన్న కళ, మెళుకువ పెద్ద కళ. కళ కలే కదా. అలాగే కొన్ని ఉదాహరణలు చూసుకుంటే లేనిది ఉందనుకోవడమే భ్రాంతి. ముత్యపు చెప్ప తెల్లగా అది వెండి అని చెప్పి మనం భ్రమ పడతాం. ఆ భ్రమ కనుక దొరికితే ఏమీ లేదు, కాకి బంగారం. ఇదంతా ఏంటి? సత్యమే బ్రహ్మం. అందుకు ఈ సాధన కోసం ఎవరో వస్తారో ఏదో చేస్తారని గురు ఆవశ్యకతని గుర్తించి తెలుసుకుని నిన్ను ఉద్ధరించుకోవాలి కనుక ఉద్ధరేవరాత్మరాత్మవానన్నారు. కనుక ఈ రకంగా మనం చేస్తూ ఉంటే గురువుని ఏ రకంగా సేవించాలి? కనుక గురు సేవ బినా నిర్వాణనహి, హరి భజన్ బినా ఆనందనహి. అందువల్ల ఇక్కడ మనకి గురు చరిత్రలో వేదధర్ముడు, దీపకుడు. వేదధర్ముడు గురువు, అతని జన్మాంతరంలో అనుభవించాల్సినటువంటి ఒక మహత్తరమైనటువంటి కుష్ఠవ్యాధి ఉంది. దాన్ని అతను కాశీలో తపస్సు చేసుకుంటూ అనుభవించాలన్నాడు. ఆ సందర్భంలో ఆయనకి విసుక్కోకుండా ఆయన మనసరికి సేవ చేసేటువంటి శిష్యులు ఎవరన్నా వస్తారేమో అని అడిగితే ఎవరు ప్రయత్నం చేయలేదు. ఒక దీపకుడు అనేవాడు ప్రయత్నం చేశాడు. 21 సంవత్సరాలు వారణాసిలో ఉండాలి. కళ్ళు కనపడవు, దుర్వాసన, క్రిములు, రోగగ్రస్తులకి వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో మనం చెప్పలేం. ఈ లోపల శివుడు విష్ణువు కూడా సంభాషించుకుంటూ ఆ త్రిమూర్తుల్లో ఉన్నటువంటి విష్ణు వచ్చి అడిగాడు, నీ యొక్క గురువుకు ఉన్నటువంటి ఈ బాధ తొలగిస్తాం అని చెప్తే ఈయన వెళ్ళి ఇట్ట నాకు వాళ్ళు ప్రత్యక్షమయ్యారు, ఇలా చేస్తారన్నారని చెప్తే ఆ గురువుకి కోపం వచ్చింది. నన్ను తప్పించుకోవాలని చెప్పి ఎత్తుగడ వేస్తున్నావా అన్నాడు. అదేం లేదన్నాడు. మళ్ళా వెళితే మళ్ళా వచ్చారు వాళ్ళు. నా గురువు అనుమతి లేనిదే నేను ఏమీ చెయ్యను, నా గురువుకి ముందు నేను ప్రసన్నం చేసుకుని ఆయన చెప్పని పని. ఆయన చాలా ఆ రోగ లక్షణాలు, ఒకరోజు ఎక్కడి నుంచో తను తినేవని తీసుకురమ్మనేవాడు, ఈయన భిక్షాటనకి వెళ్ళి తెచ్చేవాడు, వచ్చింది చాలేదనేవాడు, దుర్వాసన. ఒకప్పుడు కోపం వెంట వెంటనే వచ్చేది, కొట్టేవాడు శిష్యుణ్ణి. ఇన్ని రకాలు చేసిన అవన్నీ తట్టుకుని బయటపడ్డాడు. కనుక గురువు అనేటువంటి వాడు ఎన్ని పరీక్షలు పెట్టినా అంతిమ విజయం సరైన శుశ్రూష చేసే శిష్యుడికి లభిస్తుందని చెప్పేటువంటి ఈ కథలోని అంతరార్థం. అలాగే ఇలాంటి శిష్యుల కోసం కూడా చాలామంది చూస్తూ ఉంటారు. ఇప్పుడు అవతార పురుషులైన రామకృష్ణులు వశిష్ఠ సాందీపుల్ని వచ్చారు, వాళ్ళ కోసం ఎదురు దేనికైనా. అలాగే వ్యాసుడు, శుకుడు ఎందరో మహానుభావులు. మనకు దీంట్లోనే కాదు, ప్రతి వాళ్ళకు ఉండాల్సింది షిరిడి సాయి చరిత్రలో ఉన్నట్టు ఆ యొక్క శ్రద్ధ, సబూరి. సబూరి అంటే నమ్మకం, నిష్ఠ, ఓపిక, ఇవి రెండు లేతే కష్టం. అందువల్ల ఆ గురు పరంపరలో రోమ్ చరిత్రలో కూడా మనం చూస్తాం సోక్రటిస్, ప్లూటో, అరిస్టోటిల్, అలెగ్జాండర్. కనుక మానవ జన్మ ప్రముఖం ఏంటంటే తిన్నామా, తిరిగామా, లేచామా అనేది కాదు. ఆహారం, నిద్ర, భయం, సామాన్య మానవతానందం, ఇవన్నీ సామాన్య విషయాలు. మరి మానవుడు తనకున్నటువంటి శక్తియుక్తులు దేనికి వినియోగించాలి అంటే జ్ఞానం. దీనివల్లే దేవతలు కూడా మన మీద ఈర్ష్య ఏర్పడుతోంది. వాళ్ళు చేసినటువంటి పుణ్యానికి స్వర్గం లభించినా అక్కడ సాధనకు ఉపయోగించే చేయడు కదా. ఎప్పుడైతే వాళ్ళ యొక్క పుణ్యం అక్కడ క్షీణిస్తుందో మళ్ళా మర్త్యలోకానికి వచ్చి సాధన చేయాలి. కనుక మోక్ష సాధనకి మర్త్యలోకమే అనువైన ప్రదేశం. భగవంతుని యొక్క సృష్టిలో మానవుడికి మాత్రం ప్రత్యేకత ఏర్పాటు చేశాడు. అందుకనే జంతువునాం నరజన్మ ఉత్తమం, దుర్లభం కూడా. అక్షర సాక్షాత్కారముకై మానవుడు శ్రమించాలి. అలా శ్రమించినప్పుడే జీవిత ధన్యమవుతుంది. కనుక గురువుని ప్రసన్నం చేసుకోవడం కూడా అంత తేలికైన ప్రశ్న కాదు. గురువుని యొక్క సమయం, సందర్భం గమనిస్తూ నీకున్న అనుమానాల్ని ఆయన దగ్గర ఎలా ఉంచాలి, ఎట్లా నెరవేర్చుకోవాలని చెప్పడానికే భగవద్గీతలో 4వ అధ్యాయంలో 34వ శ్లోకాన్ని సాయి చరిత్రలో మళ్ళా ఉటంకించారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః.
ఈ శ్లోకాన్ని అక్కడ నానాసాహెబ్ గారు చదువుతుంటే దాని అర్థం ఏంటని అడుగుతాడు బాబా. ఆయన చెప్పలేకపోతే ఈయన సరి చేసి చెప్తారు. తత్వవేత్తలైన వాళ్ళు సాష్టాంగ నమస్కారం చేయటం వినయ విధేయతలతో ఈ గురువు గారికి ఏ పాటు తెలుసని ప్రశ్నగా ప్రశ్నించకూడదు. సేవ చేయటం ద్వారా జ్ఞానం తెలుసుకోవాలి. పరి అనే ఒక పదం వచ్చింది. పరిప్రశ్నేన అంటే అర్థం అర్థం లేని ప్రశ్నలు వేయడం కాదు. ముందు నువ్వు శరణాగతి అవ్వాలి. శరణాగతి అంటే ఏమిటి అంటే నీవే తప్ప ఇత పరం మెరుగా అనేది శరణాగతి కాదు. నేను నాది అనేది పూర్తిగా వదిలేయాలి. నేననే అహంకారం, నాదనే మమకారం. సద్గురునికి సర్వస్వ శరణాగతి, తాను మన ఐశ్వర్యాన్ని నేర్పించి అప్పుడు ప్రశ్న వెయ్యాలి. ఆయన ఎంతవరకు తెలుసు అనేటువంటి ఒక ప్రశ్న శోధించే విధంగా ఉండకూడదు. కనుక ఈ శరీరం వచ్చింది సేవకే అనే భావంలో శరీరాన్ని చెయ్యాలి. ఇలా ఈ కోవలో మనకి ఎందరో మనకి సాక్షాత్కరిస్తారు. ఒక్కొక్కరిది ఒక ధ్యేయం, ఒక శ్రద్ధ, ఒక సబూరి, ఒక జ్ఞానం అయితే ప్రేమావతారి భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయి బాబా. ఆయన ఈనాటికి కూడా ఆయన అందించినటువంటి రెండక్షరాల ప్రేమతో ప్రపంచం అంతా ఒక తాటి మీద ప్రశాంతత కోసం ప్రశాంతి నిలయానికి వచ్చే జరుగుతోంది. కనుక అసహాయ సహాయాయ నమః అని మనకి షిరిడి యొక్క అష్టోత్తరాల్లో వస్తుంది. ఆయన ఉన్నదెందుకు? Help to helpless. అందువల్ల ఆయన ఎలాంటి వాడంటే ఆనందాయి, ఆనందదాయి. ఆనందాయి అంటే ఆనందం కలిగి ఉండటం, ఆనందదాయి అంటే ఆనందాన్ని ఇవ్వడం. కనుక దానివల్ల ఏంటంటే ఆయన ఉన్నంత నీ కర్మలన్నింటినీ ఆయన తుడిచిపెట్టేస్తాడు. అకర్మానేక సుకర్మణే నమః. అయితే భగవంతుని వేధించి చిల్లర మర్రల కోరికలు అడగటం చాలా తప్పు. నువ్వు ఏదన్నా కోరుకుంటే కోరిందే ఇస్తాడు. కోరకుండా కనుక నువ్వు ప్రశాంతంగా ఉంటే నీకు కావాల్సింది అని తెలుసు కనుక అది ఇస్తాడు. కోరకుంటే కావాల్సింది ఇస్తాడు. కనుక పరిపూర్ణతతో, నిర్మల భక్తితో, త్రికరణ శుద్ధితో, ప్రేమ త్యాగాలతో, సత్య ధర్మ నిష్ఠలతో, గురుముఖత గురుదీవెనలతో చెదరని గురి కలవారై ఆ సమర్థ సద్గురు కృపకు ఎల్లవేళలా పాత్రులవ్వాలి. ఆయన మనకిచ్చేది ఏంటి? ఆయన పొందిందే మనకిస్తాడు. అదే సచిత్ ఆనందం. అలాంటి గురువులు అనేటువంటి యొక్క ఆవశ్యకతను తెలుసున్నాం కనుక ఆ గురు పౌర్ణమి రోజున వారికి శతకోటి ప్రణామాలు తెలియజేస్తూ మన మనశ్శాంతికి కారకులు మార్గదర్శి అయిన గురువుని ఎప్పుడూ విస్మరించరాదు. ఆ గురువు యొక్క సన్నిధిలో ఆయన ఒడిలో మనం పొందగలిగింది ఎంతో ఉంది. హరి ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.